సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు సూర్యాపేట నియోజకవర్గ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేసుకుంటున్నాను. వారికి దేవుడు అన్ని రకాలుగా మంచి చేయాలని చెప్పి, ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి, కుటుంబంలో సంతోషంతో పాటు అన్ని రకాలుగా కూడా వారు అభివృద్ధి చెందాలని చెప్పి భగవంతుని మనసారా కోరుకుంటున్నాను. వారు కూడా మేము ఎప్పుడు ఫోన్ చేసినా, ఎప్పుడు దేని విషయాన్ని వారితో మాట్లాడినా వెంటనే స్పందించి, ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో అయితే రఘువీర్ రెడ్డి గారు మాకు ఇక పట్టణ ప్రాంతంలో అయితే నియోజకవర్గానికి పూర్తి విషయాల్లో న్యాయం చేస్తున్నారు. దాంతో పాటు కూడా మొన్న ఎంపీ ల్యాడ్స్ విషయంలో కూడా వారు ఖచ్చితమైన హామీ ఇచ్చారు. దానికోసమే రఘువీర్ రెడ్డి గారు అన్ని రకాలుగా కూడా సూర్యాపేట నియోజకవర్గానికి వారి సపోర్ట్ కూడా వారు ఎల్లవేళలా మాకు ఉండాలని చెప్పి వారి పక్షాన కూడా మేము వారి నాయకత్వాన్ని బలపరుస్తూ సూర్యాపేట నియోజకవర్గంలో వారి వెంట నడుస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
యువ పార్లమెంట్ సభ్యులు, భారతదేశంలోనే 5వ అతిపెద్ద మెజార్టీతో గెలిచిన యువ నాయకుడు కుందూరు రఘువీర్ రెడ్డి గారికి సూర్యాపేట నియోజకవర్గ పక్షాన హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇక్కడ వారి జన్మదిన వేడుకలు కార్యకర్తల సమక్షంలో బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. వారు ఎంపీ అయిన తర్వాత మనకు సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించి ఎంతో మందికి దాదాపు 3-4 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ వారు ఇప్పించడం జరిగింది. ఎంపీ లాంటి విషయంలో కూడా చాలా స్పష్టతతో ఉంటూ ఖచ్చితంగా సూర్యాపేట నియోజకవర్గానికి ఇక్కడ నాయకత్వం లోపం ఉంది కాబట్టినే, అంటే ఇక్కడ నాయకత్వం కొద్ది ఇబ్బంది ఉంది కాబట్టినే ఇక్కడ దృష్టి కేంద్రీకరించి ఇక్కడ సూర్యాపేట మున్సిపాలిటీకి సరైన న్యాయం చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు. రేపు మున్సిపల్ ఎన్నికల్లో కూడా మన మంత్రి ఉత్తమ్ కుమార్ గారితో పాటు ఖచ్చితంగా యువ పార్లమెంట్ సభ్యులు రవిరాయుడు గారు కూడా వస్తానికి మొన్నే చెప్పాడు, సంసిద్ధతగా ఉన్నాడు వారు వస్తానికి. కాబట్టి వారు కూడా ఆహ్వానిస్తాం. ఈ మున్సిపల్ ఎన్నికల్లో వారిని కూడా వారి టైం ఇక్కడ కేటాయించమని అడుగుతాం. వారిని కూడా ఖచ్చితంగా ఇక్కడ దింపుతాం. మంత్రి గారిని అయితే వారిని అయితే ఇక్కడ మనం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా వారి నాయకత్వం మనకు ఉందని తెలియపరుస్తూ మరొకసారి హృదయపూర్వకంగా రఘువీర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం.
పెద్దలు గౌరవనీయులు రఘువీర్ రెడ్డి గారి జన్మదినం కార్యక్రమం సందర్భంగా విచ్చేసినటువంటి మా నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ రఘువీర్ రెడ్డి గారి జన్మదినం ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం కోసం వారు మా అందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నాడు కాబట్టి తప్పనిసరిగా వారి సేవలు సూర్యాపేట ప్రాంతానికి అవసరమని చెప్పి కోరుతూ వారు ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.